ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
గురు బ్రహ్మం గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురువే నమః. జై శ్రీ బలో సద్గురు మహారాజ్ की జై. సుజ్ఞాన టేకి వంశజ ప్రజ్ఞాన విలక్షణాది పరమును జత జిజ్ఞాస విలక్షణ విజ్ఞాసిని వెంకనారి వినుతింతు మతిన్ నిరతము సద్గురు పూర్ణ భక్తి పరులో నిత్యాత్మ సంసేవిత శరణలు వెంకట్రావు చిన్మయ విలక్షణ స్వామి అర్ధాంగి సతీ నిష్కల్మ సాంబామణిన్ నిరతము నాదది బహుస్తుతింతు. శ్రీ నిష్కల్మ స్వామి సమేత శ్రీ చిన్మయ స్వామి సద్గు సార్వభౌముల వారికి జై. దంతులూరు జగన్నాథరాజ విమలానంద సద్గు సార్వభౌముల వారికి జై. సభని అలంకరించినటువంటి మా సోదరులైనటువంటి టేకి వీర్రాజు గారికి జై. కొప్పిశెట్టి వీరన్నార్యులు గారి పుత్రులైనటువంటి జగపతిరావు గారికి జై. మా గురుదేవులైనటువంటి శ్రీ చిత్త నిర్మూల చిన్మయ విలక్షణ స్వామికి ప్రియాతి ప్రియమైనటువంటి సోదరులైనటువంటి సొప్పెల్ల గ్రామవాసులు పూర్ణులు జనని జానకమ్మ సమేత శ్రీ రామారావు వారి ప్రియాతి ప్రియమైనటువంటి మా గురుమాత మా సోదరి రామమాత గారికి జై. శ్రీ బొడ్డు వెంకటాయపాలెం కొప్పనాతి గంగరాజు గారి పుత్రులైనటువంటి బాలకృష్ణ గారికి జై. సమస్తమైనటువంటి పల్లంరాజు గారి శిష్యులు జగపతి గారికి అందరికీ కూడా నాకు వందనాలు. కానీ నేను కొప్పిశెట్టి వీరన్న గారు ఉన్నప్పుడు వేగాయంపేట పూజకి మా గురువు గారు కూడా వెళ్ళిన రోజులు ఉన్నాయి. మా గురువు గారితో ఉన్నప్పుడు శంకర రామారావు బాబాయ్ గారి సమక్షంలో మేము ధర్మం తీసుకోవడం జరిగింది, జ్ఞానాన్ని పొందడం జరిగింది, వారు ఇచ్చినటువంటి యుక్తిని అభ్యసించడం జరిగింది. వారి ద్వారాగా తెలుసుకున్నటువంటి మర్మధర్మాలను మేము ఈ రోజుని అభ్యసించుకోవడానికి నేను సరిపోయాను తప్ప ఇంతవరకునే నేను సుజ్ఞాన టేకంలో చిన్మయ లక్ష్మీ స్వామి శిష్యుణ్ణి అని గర్వంగా తిరిగి చెప్పుకునేటటువంటి స్టేజ్లో నేనున్నా. పెద్దల ముందు ఎప్పుడు శుద్ధులు మొక్కమని చెప్పాడు అన్నారు గారు పద్యం. కృష్ణబాబు చెప్పిన పద్యం ప్రకారంగా గురుసేవా దురంధరులయ్యే ఉండాలే తప్ప నేను పెద్దనన్నవాడు నా అన్నవాడు స్వభావబద్ధుడు. అర్జున నా అన్నవాడు స్వభావానికి బద్ధుడై ఉన్నాడు, స్వభావబద్ధుడు కాని వానికి కర్మ కలదా యోచించుకో అని సినిమా లక్ష్మీ స్వామి 5 కందార్థాలకి 5 పుస్తకాలు వేసేటప్పుడు ఫస్ట్ కందార్థంలో జ్ఞానేశ్వరి భగవద్గీతనే ఆ రూపంలో అర్జునుడికి చెప్పినట్టుగా జ్ఞానేశ్వరి భగవద్గీతలో స్వామి మాకు అందించారు. అందుకని మేము ఎప్పుడు పెద్దల ముందు మేము ఎప్పుడు శిష్యులుగానే మలుగుతున్నాం.
చిన్నవాడిని
జై సద్గురు మహారాజుకి జై. తనువు లోపల మూలంబు లేని మాయ, తనువు లోపల మూలంబు లేని మాయ, తనువు గవ్వలయ్యున్న తత్వంబు నెవడెరుగు, గురుడు యోగేంద్రుని అడిగితే చెప్పులేమో. శ్రీరామచంద్ర ధీరగుణ సాంద్ర యోగి. జై సద్గురు మహారాజుకి జై.
కానీ ఎంత ఆతృతంతో చూడండి అతనిలోను. అతనిలో ఉండేటటువంటి అదే అదే ఆ యొక్క ఆతృత. ఒక్క PUJA చేయాలంటే నెల నుంచి నిద్ర మానేసి ఎవరం చేస్తే చేయగలుగుతాం. PUJA చేసి వాడు తెలుస్తుంది ఈ యొక్క కక్షకాలన్నీ కూడా. PUJA చేయని నుంచి నాలంటుడికి ఏం తెలుస్తుంది? అయ్యా నిజం చెప్పాలంటే
మాట్లాడింది కరెక్టే అన్నమాట.
నెలలు తపస్సు చేస్తేనే కానీ ఈ PUJA చేయలేరు. ఒకవేళ కోటేశ్వరుడు అవనే, కోటేశ్వరుడు అయినప్పటికీ కూడా ఒక నెల నుంచి పాటలు పడాలి. కానుడైతే ఇంకా అంత ముందు నుంచి పడాలి పాటలు. అలాంటి పాటలు పడి ఇంత వ్యవహారం చేస్తుంటే చేసేయలేదు అంటున్నాను నాలాంటి. ఏంటిది ధర్మం ఇది? అందుకనుక ఎవరిని నిందించొద్దు, ఎవరి మీద కోపమించొద్దు. కోపమిస్తే మనమే చేస్తాం, అందులో ఏ సందేహం లేదు.
ఎంతటి భాగ్యమయ గురుదర్శనం ఎంతటి భాగ్యమయ.